మీలో చాలా మందికి ఇష్టం లేని కూర ఇదే కదా. కాకరకాయ కూర అంటే చేదుగా ఉంటుందండి. చేదుని ఇంగ్లీష్లో బిటర్ అంటారు. Bitter is some time better. Bitter అనేటువంటిది కొన్నిసార్లు లివర్కి చాలా బెటర్ అని మనం వింటున్నాం. అవును, మరి దేవుడు కారణం లేకుండా ఏది పుట్టించలా. ఆయన ఏది కలుగు చేసినా అది మంచిదిగా కలుగు చేశాడు. ఆది కాండం ఒకటో అధ్యాయంలో ఆయన కలుగు చేసిన సమస్తం మంచిది, మంచిది, మంచిది అని అంటున్నాడు. ఇవి కూడా మీ ఆరోగ్యానికి మంచిది. చేదైన కూరగాయలను కూడా కలిపి తీసుకోమని వాక్యంలో రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. ఆయా సమయాల్లో కనీసం వారానికి ఒకసారి, నెలకు ఒకసారి వాడడానికి ప్రయత్నం చేయండి. సార్లు జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాలను చూసి బాధపడొద్దు, దుఃఖపడొద్దు, దిగులు పడొద్దు. చేదైన అనుభవాన్ని ఆయన మధురంగా మార్చగల దేవుడు. మారా నీళ్లను మధురంగా మార్చిన దేవుడే మీ చేదైన అనుభవాన్ని, ఆ బిటర్నెస్ని బెటర్గా మార్చి మీ లైఫ్ని దీవించగలరు. ఆరోగ్యంగా ఉండండి, సౌఖ్యంగా ఉండండి, ఆత్మీయంగా ఎదగండి, దేవుని మహిమకరంగా జీవించండి.
కాకరకాయ తింటే షుగర్ కంట్రోల్ అవుతుందా? కాకరకాయలో vitamin A, vitamin C, folic acid, fibre కూడా ఎక్కువగా ఉంటుంది. కాకరకాయ గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ కాబట్టి షుగర్ లెవెల్స్ అస్సలు పెంచదు. కాకరకాయకి క్యాన్సర్ నివారించే లక్షణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి.
కాకరకాయలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కాకరకాయలో యాంటీ బ్యాక్టీరియల్, అలాగే యాంటీ మైక్రోబియల్, యాంటీ వైరల్ లక్షణాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. మన పేగుల్లో ఉన్నటువంటి మలినాలను ఇది క్లీన్ చేస్తుంది.
అస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాస సంబంధిత సమస్యలు దూరమవుతాయి. నోటి సమస్యలకు చెక్కు పెడుతుంది. గర్భధారణ సమయంలో వచ్చే సమస్యలు దూరమవుతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటువ్యాధులు దూరమవుతాయి. మొటిమల సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది.
బ్యాలెన్స్గా వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మంచిదని దాన్ని అధికంగా తీసుకుంటే ప్రాబ్లం చేస్తుంది. ఎంత అవసరమో తెలుసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నారు అన్నట్లయితే లేఖనంలో రాయబడింది కాబట్టి మేలైనది చేయనియు అలా చేయని వానికి పాపం కలుగును. ఒక విషయం మనకు మేలైనదని తెలిసినప్పుడు దాన్ని ఇతరులకు చెప్పకుండా దాయడం అది పాపం కిందే అవుతుంది. ప్రజలకు క్షేమాభివృద్ధి కలిగించే వాటిని అందించాల్సిన బాధ్యత మాకుంది. మాకు తెలిసిన వాక్యం మీకు అందించడం, అలాగే మాకు ఏదైతే మేలైందని తెలుసుకున్నామో దాన్ని మీకు షేర్ చేయడం ఖచ్చితంగా అది మా బాధ్యత. మీకు తెలిసిన ఈ మేలైన విషయాన్ని ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకు మేలు కలిగేలాగా మీరు కూడా సహాయపడండి. రాబోయే దినాల్లో మరెన్నో మేలైన విషయాలు మీతో షేర్ చేసుకునే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. God bless you.